హాయ్ హలో అండి, welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం ఉప్పల్లో ఉన్నామండి. ఇక్కడ 400 Squre yards లో ఓపెన్ ప్లాట్ సేల్ కు వచ్చింది. ఇప్పుడు దాని Details తెలుసుకుందాం. ఉప్పల్ ఏరియాలో ఓపెన్ ప్లాట్ చూస్తున్నట్లయితే చాలా మంచి అవకాశము. వీడియోలోకి వెళ్లే ముందు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ కి, రిలేటివ్స్ కి షేర్ చేయండి. ఇక మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో ఉన్నా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పై ఉంది, Call చేయండి. ఇక మనం ప్లాట్ Details కనుక చూసినట్లయితే ఈ ప్లాట్ 400 Squre yards లో ఉంది. లొకేషన్ ఓల్డ్ ఉప్పల్లోని భరత్ నగర్ లో ఉంది. చుట్టూ హౌజెస్ ఉండి ఇళ్ల మధ్యలోనే ఈ ఫ్లాట్ ఉంది. దీనిలో 3 సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్ కూడా ఉన్నాయి. 10,000 రెంట్స్ కూడా వస్తున్నాయి. ఈ ప్లాట్ ఉప్పల్ రింగ్ రోడ్ కి 500 మీటర్ దూరంలో ఉంటుంది. వరంగల్ హైవే కి 200 మీటర్ దూరంలోనే ఉంది. ఉప్పల్ నుండి 2 అవర్స్ వరంగల్ రూట్ లో 300 మీటర్స్ కనుక వస్తే రైట్ సైడ్ లో మనకు ఓక్యులస్ ఐ హాస్పిటల్ కనిపిస్తుంది. ఈ హాస్పిటల్ కి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ రోడ్ లో 100 మీటర్స్ దూరంలోని ఈ ఫ్లాట్ ఉంది. ఈ ప్లాట్ ముందు 20 ఫీట్ రోడ్ ఉంది, సీసీ రోడ్ ఉంది. ఈ ప్లాట్ కి ఆనుకునే సాగర్ గ్రామర్ హై స్కూల్ ఉంది. ఇక్కడే పక్కన కుర్మ సంఘం కూడా ఉంది. ఉప్పల్ ఏరియాలో రెంట్ కి ఎంత డిమాండ్ ఉందో మీకు అందరికి తెలిసిన విషయమే, నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇందులో 2-3 ఫ్లోర్స్ వేసి సింగిల్ పోర్షన్ చేసినట్లయితే చాలా రెంట్స్ వస్తాయి. దీనికి ఓన్లీ 100 మీటర్ దూరంలోనే చాలా షాపింగ్ మాల్స్, మల్టీప్లెక్స్ ఉన్నాయి. ఉప్పల్ ఇండస్ట్రీకి అంతేకాకుండా IT corridor కూడా చాలా దగ్గరగా ఉంది. ఓన్లీ 1 కిలోమీటర్ దూరంలోనే ఉంది. మామూలుగా అయితే ఇక్కడ చుట్టూ 75,000 to 80,000 per square నడుస్తుంది. కానీ వీరు మాత్రం కేవలం 50,000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారు. వీరు ప్రైస్ ఎందుకు తక్కువ చెప్తున్నారనే డౌట్ మీకు రావచ్చు. అందుకు 2 కారణాలు ఉన్నాయి. అవి ఏంటంటే ఈ ఫ్లాట్ స్క్వేర్ లో లేదు, ఇంకొకటి వీరికి మనీ చాలా అవసరం ఉంది, అందుకే తక్కువ ప్రైస్ చెప్తున్నారు. మీరు ఈ ప్లాట్ చూసి ఓకే అనుకుంటే ఇంకా తగ్గించే అవకాశం ఉంది. మనకు ఉప్పల్ ఏరియాలో ఫ్లాట్స్ దొరకడమే చాలా కష్టము. అందుకే మీరు కనుక ఉప్పల్ ఏరియాలో ఫ్లాట్స్ చూస్తున్నట్లయితే ఇక్కడ ఒకసారి విజిట్ చేయండి. ఓకే అనుకుంటే ప్రైస్ కూడా ఇంకా తగ్గించే అవకాశం ఉంది. ఇక నేనైతే అన్ని Details ఇచ్చాను. ఇక్కడ లొకేషన్ డిస్క్రిప్షన్ లో ఇచ్చాను కాబట్టి మీరు డైరెక్ట్ వచ్చి ఫ్లాట్ చూసుకోవచ్చు. అయ్యో చెప్పడం మర్చిపోయాను, ఇది ఉప్పల్ గ్రామ కంఠం కిందకి వస్తుంది. మనం హౌజెస్ కట్టుకోవడానికి కూడా పర్మిషన్ అవసరం లేదు. అలా అని ఇది నోటరీ ప్లాట్ అనుకోకండి, ఇది పక్కా రిజిస్ట్రేషన్ ప్లాట్. మేము డాక్యుమెంట్స్ కూడా వెరిఫికేషన్ చేశాము. మేము వెరిఫికేషన్ చేశామని మీరు లైట్ తీసుకోవద్దు. మీరు ఎక్కడ open plots తీసుకోవాలనుకున్నా క్లియర్ గా వెరిఫికేషన్ చేశాకనే ప్రొసీడ్ అవ్వండి. ఇక ఓనర్ నెంబర్ కూడా స్క్రీన్ పైన ఇచ్చాను, మీరు ఎనీ టైం Call చేసి Details తెలుసుకోవచ్చు. ఇక మన ఛానల్ ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పటికైనా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ఇక నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రావాలి అంటే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టండి. ఇక ఇంకొక మంచి ప్రాపర్టీ మీకోసం తీసుకురావాలి అంటే ఇప్పుడు మీకు బాయ్ బాయ్ చెప్పాలి కదా. Bye bye.